శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఈ పూట ధ్యానము కొరకు 149వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుడు తన ప్రజల ఎడల ప్రీతి కలిగి ఉన్నాడు గనుక ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తూ ఉన్నాడు. దుష్టుడైన సైతాను పలుమార్లు మనలను మోసగిస్తూ అనుమానములను మనలో రేకెత్తిస్తూ ఉంటాడు. ప్రభు నిన్ను విడిచిపెట్టాడు, ప్రభు నీ మీద కోపంగా ఉన్నాడు, దేవునికి నువ్వంటే ఇష్టం లేదు, ఇలా రకరకాల అనుమానాలు నీలో కలిగించి అసహనానికి గురి చేసి అవిశ్వాసపు మాటలు నీలో పలికిస్తాడు. అందుకనే వాడి పేరు దుష్టుడు. ప్రియమిత్రులారా, మన ఎడల దేవునికున్నటువంటి వాత్సల్యము, మన ఎడల దేవునికున్నటువంటి మనస్సు పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. దేవుని హృదయాన్ని మనకు తెలియజేయడానికే, మన పట్ల దేవునికున్న ఉద్దేశాన్ని మనకు వివరించడానికే పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మన చేతిలో ఉంచాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పఠించడం ప్రారంభిస్తే దేవుని మనసు ఏమిటో మనకు అర్థమవుతుంది. యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగిన వాడు అని వ్రాయబడిన ఈ మాటను మనం ధ్యానం చేస్తే తన ప్రజల యొక్క వ్యక్తిత్వం ఏంటో, వాళ్ళ మనసులో పుట్టే ఆలోచనలేమిటో, తలంపులేమిటో దేవునికి తెలియదా? తెలుసు. మంచి అనేది మనలో పుట్టదు అనే విషయం ఆయనకి తెలుసు. పలుమార్లు ఆయనను విసిగించేవారు అనే సంగతి, ఆ వాస్తవము ఆయనకి తెలుసు. తెలిసి కూడా తన ప్రజల యందు ఆయన ప్రీతి కలిగిన వాడుగా ఉన్నాడు. ఎందుకో ఈ వింత మనకు అంత తొందరగా అర్థం కాదు.
దైవ సేవకులు బేతాలు జాన్ గారు పాడిన పాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసు నన్ను ప్రేమించినావు, పాపినైన నన్ను ప్రేమించినావు అని ఆ భక్తుడు గానం చేస్తూ, మంచి నాలో పుట్టదంచు నీవెంచి ప్రేమించినావు అని చెబుతూ ఒక అద్భుతమైన మాట ఆయన అంటారు. ఎంచ సఖ్యముగాని మంచి నాలో పెంచ ఎంచి ప్రేమించినావు. ప్రియమిత్రులారా, మన వ్యక్తిత్వం మంచిదనో, మన ప్రవర్తన విధానము దేవునికి సంతోషాన్ని కలగజేసేదనో కాదు. మనం ఆయనను దుఃఖపెట్టేవారమని, ఆయనను పలుమార్లు విసిగించేవారు అనే సంగతి ఆయనకి తెలిసి కూడా మన ఎడల ప్రీతి కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన ప్రీతి, ఆయన యొక్క ప్రేమ ఎంత సఖ్యముగాని మంచి మనలో పెంచగలుగుతుంది. అదే ఆయన గొప్పతనం. మంచివాణ్ణి ఎవరైనా కోరుకుంటారు, కానీ చెడిపోయిన వాణ్ణి, పాపపు స్వభావము కలిగిన వాణ్ణి, దినమంతా దేవునికి వ్యతిరేకంగా బ్రతకాలనే ప్రయత్నం చేసేటువంటి వారిని ప్రేమించి రోజంతా ఆయన కొరకు బ్రతకాలి అనే ఆలోచన పుట్టించే మహాశక్తివంతుడు ఆయన. ప్రయోజనకరులైన వ్యక్తులను ఎవరైనా కోరుకుంటారు, ఎవరైనా ఇష్టపడతారు. నిష్ప్రయోజనకరమైన వ్యక్తులను కోరుకుని ప్రయోజనకరులుగా మార్చే మహాదేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు! ఇంత అద్భుతమైన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ఎంత ధన్యులము. తన ప్రజలయందు ఆయనకు ప్రీతి ఉంది గనుక రక్షణ చేత ఆయన దీనులను అలంకరిస్తూ ఉన్నాడు. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలము నీయందు ప్రీతి కలిగిన దేవుడు రక్షణ అలంకారాలతో నిన్ను నింపబోతూ ఉన్నాడు గనుక నిత్యానందంతో ప్రభుని ప్రస్తుతిస్తూ ప్రభు సన్నిధిలో ఆనందంతో పరవశంతో ముందుకు సాగిపో. దేవుని కృపా సమాధానములు నీకు తోడైయుండునుగాక. ఆమేన్.